Hi friends, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. ఈరోజు markets అనేది ఎలా ఓపెన్ అయినాయి, ఎలా క్లోజ్ అయినాయి, ఎంత హైకి వెళ్ళింది, అలాగే ఈ రోజున ఎటువంటి న్యూస్ అప్డేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ రోజున నిఫ్టీ అనేది ఓపెన్ అవటం అనేది డౌన్లో ఓపెన్ అయింది. ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై పాయింట్లతో ఓపెన్ అయింది. తర్వాత లో వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు పాయింట్లు, తర్వాత హై వచ్చి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రెండు పాయింట్లు. టోటల్గా చివరిగా ఇరవై పాయింట్లతో లాస్లో క్లోజ్ అయ్యింది. అదే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కనుక చూసినట్లయితే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ వచ్చేటప్పటికి అది కూడా మైనస్లోనే ఓపెన్ అయింది. చివరగా యాభై ఆరు పాయింట్లు మైనస్తో క్లోజ్ అయ్యిందనమాట. చివరగా డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది పాయింట్ల దగ్గర క్లోజ్ అయ్యింది. అలాగే ఈ రోజున markets అనేవి ఎక్కువగా వాలటాలిటీగా ఎక్కువగా ఉంది అన్నమాట. రెండోది, ఈ రోజున రియాలిటీ షేర్స్ అనేది గెయిన్ అవటం జరిగింది. ఎఫ్ఎంసీజీ, పిఎస్సి బ్యాంక్స్ అనేది తగ్గినాయి. అలాగే ఇవాళ the Indian equity market showcased resilience in the face of Hindenburg allegation against SEBI chairperson. ఈ హిండెన్బర్గ్ అనేవాడు లాస్ట్లో కూడా ఈ అదానీ గ్రూప్స్ మీద బాగా ఎలిగేషన్స్ అనేవి జరిగినాయి. తర్వాత అది కొన్ని కేసెస్ కూడా జరిగినాయి. అయితే వాటిని తీసి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవటం లేదు అని చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ రీసెంట్గా ఇతను ట్వీట్ చేయడం జరిగింది, చైర్పర్సన్ మీదే ఈసారి ఎలిగేషన్స్ అనేది చేశాడు. అది మార్కెట్ మీద ప్రభావం చూపుతుందేమోనని బాగా ఖచ్చితంగా అనుకున్నారు. బట్ కాకపోతే ఏంటంటే అప్పట్లాగా ఇప్పుడు ఇన్వెస్టర్స్ అనేది పెద్దగా దీని మీద ఎక్కువగా నెగిటివ్గా తీసుకుని దీన్ని ఎక్కువగా సెల్ మోడ్లోకి వెళ్ళినట్టయితే కనపడలేదు. బట్ కాకపోతే స్లైడ్లీగా అయితే మటుకు ఈరోజు నువ్వు గ్యాప్ డౌన్లో అయితే మార్కెట్ అయితే ఓపెన్ అవటం అనేది మటుకు జరిగింది, ఖచ్చితంగా జరిగింది. తర్వాత నెక్స్ట్ ఈ యొక్క markets అనేవి అనేది ఎక్కువగా ఏంట ఎందుకు ఇలా ఇలా ఎందుకు గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిందంటే ఒక్కసారిగా ఏదైనా ప్రెజర్ అనేది ఉన్నప్పుడు, అంటే ఎక్కువ ఫండింగ్ ఫండ్స్ అనేవాళ్ళు ఎక్కువగా దీన్ని సెల్ మోడ్లో పెట్టుకుని గ్యాప్ డౌన్లో ఓపెన్ చేయాలి, సెల్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు ఏమిటంటే గ్యాప్ అప్లో ఓపెన్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఏంటి అంటే ఈ ఎప్పుడూ కూడా ఒక నెగిటివ్ న్యూస్ని ఎప్పుడు ప్రతిసారి చెప్తా ఉన్నా అది క్లయింట్స్ కానీ లేకపోతే ట్రేడర్స్ కానీ అది ఎప్పుడు నెగిటివ్గానే అనిపించదు, అది పాజిటివ్గా కూడా అనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడు పడిపోతుంది మార్కెట్ అనేది మనం అను అనుకోకూడదు. ఒకానొక సందర్భంలో అది నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా అది కొన్ని కొన్ని సందర్భాల్లో పాజిటివ్గా అవటానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండోది, మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ఓపెన్ అయినప్పుడు పై markets కూడా ఎక్కువగా మనకి నెగిటివ్గా ఎక్కడా కూడా కనిపించలేదు. అది కూడా మనకు పాజిటివ్ ట్రెండ్గానే ఉంది. కానీ ఈ మార్కెట్ అనేది ఎక్కువగా మరి గ్యాప్ డౌన్లో ఎందుకు ఓపెన్ అయింది అంటే ఎక్కువ అదానీ గ్రూప్ షేర్స్ అనేది కొంచెం డౌ డౌన్లో ఓపెన్ అవ్వటం వల్ల మార్కెట్ అనేది మనకి డౌన్లో కనిపించింది. తర్వాత Amara Raja to scout for external funding for its E V battery business may explore an I P O. ఈ ఇది ఐపీఓ ఈ ఈవీ బ్యాటరీ బిజినెస్ అనేది ఈ ఐపీఓ కూడా ఏమైనా రాబోతుంది అన్నటువంటి న్యూస్ అయితే వచ్చింది. ఇది పాజిటివ్గా మూవింగ్ మూవింగ్ అయితే జరిగింది ఈ రోజున. తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ ఈ టయానికి గ్లోబల్ markets అనేది కనుక చూసినట్టయితే డాక్స్ వచ్చేటప్పటికి కొంచెం పాజిటివ్గా ఉంది, క్యాక్ కొంచెం నెగిటివ్గా ఉంది, ఒక పన్నెండు పాయింట్లు మైనస్లో ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ మటుకు ముప్పై ఐదు పాయింట్లు పాజిటివ్గా ఉంది. రెండోది ఇవాళ మోస్ట్ యాక్టివ్ స్టాక్స్ ఏదంటే H D F C bank, Adani enterprises, Adani ports, S B I, I C I C I bank. Top gainers వచ్చేసి O N G C, Hero motor, Axis bank, Infosys, J S W steel. తర్వాత టాప్ లూజర్స్ వచ్చి N T P C, Adani ports, doctor Reddy's, Britannia, S B I ఇవనేది కొంచెం నెగిటివ్గా వచ్చినాయి. తర్వాత న్యూస్ వచ్చేటప్పటికి blending bricks and click whole గివా crew goods and హమైన్. తర్వాత మనకి ఎక్కువగా ఈ రోజున అనేది నెగిటివ్గా ఓపెన్ అయినప్పటికీ కూడా అందరూ బయ్యింగ్లోకి వెళ్ళటం వల్ల మార్కెట్ అనేది బయ్యింగ్లోకి వెళ్ళింది. తర్వాత ఈ యూరప్ markets అనేది స్లైట్లీగా మైనస్లో ఉండటం వలన రెండోది ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగి ఈ రోజున అనమాట మార్కెట్ మళ్ళీ నెగిటివ్గా క్లోజ్ అవటం అనేది జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ రోజున మార్కెట్ అనేది ట్రేడింగ్ మార్కెట్గా మనకి చెప్పబడింది. ఇప్పుడు ఈ రోజున ఎటువంటి ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రోజున గ్యాప్ డౌన్లో ఎవరైతే బై చేస్తుంటారో వాళ్ళకి ఈ రోజున ప్రాఫిట్స్ అయితే రావటం అనేది జరిగింది ఎక్కువగా. సో ఇంకొక విధంగా ఏంటంటే ఎవరైనా హైలో పుట్టు తీసుకుని ఉన్న వాళ్ళు చేసిన వాళ్ళు ఉంటే కనుక మళ్ళీ డౌన్ అయింది కాబట్టి మళ్ళీ ఏదైనా ప్రాఫిట్ తీయొచ్చు. బట్ కాకపోతే ఇది మనకు జరిగిపోయిన దాని విషయాన్ని మనం చూసుకున్నాం కాబట్టి నిజంగా లైవ్లో ఉన్నప్పుడు మనం ట్రేడ్ చేయాలంటే చాలా ఇబ్బంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ రోజున చాలా volatility market, కొంచెం ఆలోచించి పొజిషన్ తీసుకునేటువంటి మార్కెట్ అనమాట. ఏ ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే ఏదైనా సరే రేపైనా ఎల్లుండైనా markets అనేది అయితే మటుకు వాలటాలిటీస్ అయితే ఎక్కువగా ఉండటం అయితే జరుగుతుంది. నేను ఏ నేను చెప్పేది చివరిగా ఏంటి అంటే మీ పొజిషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మీరు క్యాష్ ఉంటేనేమో ఎక్కువగా వాటిని బై అండ్ డిప్స్లో చేసుకుంటూ ఉండండి. లేదు వాటిని మీరు ఇప్పుడు కొనే పరిస్థితుల్లో లేను, క్యాష్ లేదు అనుకుంటే కనుక మీరు దాన్ని వెయిట్ చేయటం చాలా ఉత్తమం. ఏదైనా ఈ markets ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్ లోపు కానీ ఏదైనా కొంచెం గెయినింగ్లోకి రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. నేను ఈ ఇవన్నీ కూడా నేను నా యొక్క ఎక్స్పీరియన్స్తో ఎక్స్పీరియన్స్ బేస్ని చేసుకునే చెప్తున్నాను. ఏదో ఈ ఈ స్క్రీన్ రీడర్లా పెట్టుకుని చూసుకుని ఏదో ఏదో దాని మీద చూసి నేను చెప్పట్లేదు. నేను ఇప్పుడు ఆల్రెడీ ట్రేడింగ్ చేసి వచ్చాను. నాకు ఒక ఫ్రాంచైజీ ఉంది, నాకు కొంతమంది క్లయింట్స్ ఉన్నారు. అవన్నీ కూడా నాకు దగ్గర దగ్గరగా నేను ఈ ఫీల్డ్లోకి రెండు వేల ఎనిమిదిలో నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. అప్పటి నుంచి నేను ఈ మార్కెట్ మీద నాకు ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. సో ఆ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని నాకున్నటువంటి ఈ యొక్క న్యూస్ను కానీ ఇవి కానీ చూసి దీన్ని బేస్ అయ్యే మీకు నేను వీడియో అనేది చేయటం అనేది జరుగుతుంది. అంతేగాని ఏదో స్క్రీన్ మీద ఉన్న వాటిని చదివేసి మీకు ఒక వీడియో రూపంలో అయితే మటుకు నేను ఇవ్వదలుచుకోలేదు. నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టే మీకు నేను ఏదైనా గైడెన్స్గా ఇది ఇవ్వటం జరుగుతుంది. నేను మీకు ముందున ఇంతకంటే కూడా మీకు ఎక్కువ వీడియోస్ని నేను మంచి వీడియోస్ని మీకు అందిస్తాను. మీకు ఏదైనా వీడియో నచ్చినా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా తెలియకపోతే కామెంట్ రూపంలో మెస్ మెస్ పెట్టండి, కా మా కామెంట్ రూపంలో పెట్టండి. నేను దాన్ని ఖచ్చితంగా రిప్లై ఇవ్వటం జరుగుతుంది. నన్ను సపోర్ట్ చేయండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.